పాలకూర, కొత్తిమీర, మెంతికూర, పుదీనా, పచ్చి మిరపకాయలు.
అంత మంచిగా ఎల్లయ్య? చాలా రోజులకు వచ్చినావు.
బిడ్డల పెళ్ళిళ్ళు అందరి అయిపోయినాక బయలుదేరా.
అందరు చేసినావా? ఎందరు?
ఐదుగురు.
ఐదుగురు అయిపోయినాయా? ఓ, అల్లుళ్ళు ఏం చేస్తాను మరి?
ఒక సంవత్సరం వల్లే ఇద్దరు పెళ్లి చేసి పడేసిన.
అల్లుళ్ళు ఏం చేస్తున్నారు?
ముగ్గురు అల్లుళ్ళు జాబర్లే. ఒక ఇద్దరు అల్లుళ్ళు వ్యవసాయదారులు. నిన్న సారు ఎక్కడ అక్కడ కలిసిండు, ఎల్లయ్యా నమస్తే సారు అన్న. వ్యవసాయం గురించా?
ఏం చేస్తాను ఎల్లయ్య ఇప్పుడు?
మొక్కజొన్న చేనేసిన, మొక్కజొన్నకు నీళ్లు కడతానా, మందులు, యూరియా, పొటాసు పీసు మీద వేసి నీళ్ళు కట్టుకుంటా పంట బాగా పండిస్తానా. ఎకరాన 40 క్వింటాళ్ళు. రేట్లు ఎట్లుంటాయో మరి అప్పటికి ఇట్లా.
అంటే లాభం వస్తుంది కదా?
తప్పకుండా లాభం లేకుండా ఎట్లా నడుస్తుంది మేడం? లాభం లేని వ్యవసాయం చేస్తారా? చేయరా?
ఇప్పుడు ఇవన్నీ నువ్వు పండించినాయేనా ఇవి కూరగాయలు?
లేదు, అన్నీ వేసుకొచ్చినా నేను. ఇక కూరలు అలకలే, ఇవి అలకలే, ఇవాళ 3 రోజులు అవుతుంది నేను బయలుదేరి. ఇక వట్టి ఇంటికాడ ఉండబుద్ధి అయితే లేదు. ఇట్లా
పండగకు వచ్చిండ్రా మరి బిడ్డలు అందరూ?
అందరూ వచ్చిండ్రు.
సకినాలు చేసిండ్రా?
సకినాలు, బెల్లప్పాలు, మడుగులు, గ్యారెలు, ఆలు పొల్లు పొల్లు.
మనవలు మనవరాళ్ళు ఎందరు మరి?
మొత్తం ఏడుగురు మనవళ్ళు, ముగ్గురు మనవలు, నలుగురు అమ్మాయిలు.
మీరు అమ్మాయిలు ఎవరైనా జాబ్ చేస్తానా మరి?
మా చిన్న బిడ్డ చేస్తుంది కదా.
మిగతా నలుగురు?
ఇక ఇద్దరు రాంపూర్లో వ్యవసాయదారులే. ఇక మూడో అల్లుడు టీచరు, నాలుగో అల్లుడు సాఫ్ట్వేరు, ఐదో అల్లుడు బ్యాంకు, ఆ చిన్న బిడ్డ నాగరాజు నర్సింగు.
<laughs> మేడంకి ఏమో కావాలట.
బాగున్నా.
ఏం చాలా రోజుకి వచ్చినావు?
చాలా రోజులు అవుతా మేడం.
నేను ఇప్పుడే బాత్రూమ్ గుర్తు చేసుకుంటానా. తాత అసలు వస్తలేదు కదా, ఎట్లా, ఏంటి అనుకుంటానా ఇప్పుడే.
ఇప్పుడు
నువ్వు ఇంకా చాలా రోజులు బతుకుతావు ఇక.
ఇప్పుడు ఇద్దరు బిడ్డలు పెళ్లి చేసిన కాబట్టి ఈ మధ్యలో రాలే.
నువ్వు దాదాపు కరోనా వచ్చినప్పటి నుంచి రాలే.
లేదు, కరోనాలో నేను పొల్లు పొల్లు కూరగాయలు అమ్మినా కదా.
వచ్చిండు, వచ్చిండు.
నేనైతే నీ గొంతే వినబడలే.
ఇప్పుడు కరోనా మూమెంట్లో ఫుల్ అవార్డు మీద అమ్మిన కూరగాయలు. మరి వాళ్ళు ఇట్లా కరోనా అయినా కూడా మాస్కులు పెట్టుకొని రమ్మని కూడా కూరగాయలు ఇచ్చిపోయారు.
ఎల్లయ్య, ఆవు పెండ తెచ్చినావా మరి?
ఆవు పెండ తెలియదు మేడం.
లేదా? దొరుకుతలేదా ఇప్పుడు?
ఇక మా పెండ అంటే ఇక మనం అంత ఆలోచించలేదు. ఇక ఇవాళ ఇంటికాడ వాళ్ళు
తీసుకుందరు కదా, ఇప్పుడు దొరుకుతలేదు కదా.
ఇప్పుడు మన ఇంటికాడ మన పక్క పొంటోళ్ళకు ఉంటే తెస్తారు ఇక. మమ్మల్ని
రేపు వస్తే తీసుకురా. రేపు వస్తావా?
రేపు రాను, రేపు ఐలోని గుళ్ళు ఎగురాదా?
ఆహా.
వాడాయే ఐలోని మల్లన్న పూలో ఈ పూలు రో ఐలోని మల్లన్న సంక్రాంతి పండుగ నాడు మోజులు ఉంటాయి ఇక రో రాజన్న.
పాట వస్తుందా? పాడు. పాడు పాడు, బాగుంది.
గజ్జల గడ్డి డోలు ఏగింది అనుకో కాలు ఆగదు, కానీ ఇప్పుడు డోలు లేదు, పాట రాదు కొంచెం.
ఆ, డోర్ లేనిది వాడరాదా? ఆ, సరే మరి అక్కడ ఐలాండ్ మల్లన్న దగ్గర డ్యాన్స్ వేసింది.
ఇక ఫుల్ అవార్డు ఉంటుంది అది.
నాకు వీడియో తీసి పంపి మరి.
ఇప్పుడు పద్మతో పంపుతుంది.
సరే మరి.
మొత్తం పాటలు, డోళ్ళు, ఎగురుడు ఇవన్నీ.
ఉమ్. సరే, ఏమేమి తెచ్చినా మరి?
ఇప్పుడు
కూరగాయలు ఏమేమి ఉన్నాయి?
మెంతికూర, పాలకూర, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, గోంగూర, ఉల్లాకు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. మెంతికూర ఇయ్యలే. ఇది చీకటి చీకటి ఉన్నది.
ఆ, ఆ.
ఇక.